హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to R C Sai all in one channel. Anjeera మొక్కలకి ఎలా ఎయిర్ లేయరింగ్ కట్టాలి, అలాగే కట్టిన తర్వాత ఆ రూట్స్ ఎంత బాగా వచ్చినాయో ఈ వీడియోలో చూపిస్తున్నాము. అంతేకాకుండా మనకి వచ్చిన రూట్స్ని ఒక కొత్త ప్లాంట్ లాగా ఎలా డెవలప్ చేయాలో, ఆ మట్టి కొలతలు ఎంత అన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి స్టెమ్కి రూట్స్ ఎలా వచ్చినాయో మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
ముందుగా ఇలాగ ఇందులో మట్టిలో కొంచెం ఇసుకను లైట్గా కౌడంపు వేసుకుని ఇలా మిక్స్ చేసుకున్నామండి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ముందు ఇదిగో ఈ స్టమక్ ఇక్కడ కడుతున్నాను. దీనికి పైన ఉన్న లేయర్ తీసేసి కొంచెం ఈ జాయింట్ ఉంది కదండి, ఈ జాయింట్ దగ్గర నుంచి మనం కొంచెం ఒక వన్ ఇంచ్ తీస్తే చాలు. ఈ జాయింట్కి పైన కింద కొంచెం కొంచెం తీస్తే చాలు. ఇలా చుట్టూరు తీయాలండి. ఈ పైన ఉన్న లేయర్ తీసేస్తే చుట్టూరు లోన ఉన్న స్టెమ్కి మనం ఎయిర్ గ్రాఫ్టింగ్ కడతాము. ఇలా రౌండ్ అప్ చేసేసుకున్నాక దీనికి మనం ఎయిర్ గ్రాఫ్ట్కి కొంచెం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం. ఇది ఇది రూట్లో ఎయిర్ రూట్స్కి ఇది పౌడర్ అమ్ముతారండి. దీన్ని మనం కొంచెం వేసుకుని లైట్గా వాటర్ వేసుకుని ఇందులో మిక్స్ చేసుకోవాలి. దీనికి రౌండ్ అప్గా రాసుకోవాలి మొత్తం మనం. క్లోజప్లో పెట్టి తీరా ఇలా సెకండ్కి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని సెకండ్ కట్ చేసుకోవాలి బ్యాగ్ని ఒకవైపుకి.
దీన్ని దీనికి ఇలా సెట్ చేసేసి ఇది పూర్తిగా ఇలా కవర్ అయ్యేటట్టు మనం మట్టి వేసాం కదండి, ఆ మట్టి వేసేసేసి పూర్తిగా ఇలా కవర్ అయ్యేటట్టు కట్టేయాలి.
ఇలా తాడు పెట్టి బాగా టైట్గా కట్టాలండి. దీనికి గాలి మాత్రం చొరబడనివ్వకూడదు. గాలి వెళ్ళకుండా ఉంటే మనకి రూట్స్ కొద్దిగా తొందరగా వస్తాయి. ఇవి థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్లో రూట్స్ వస్తాయి.
మీకు ఆల్రెడీ వీడియోలో వచ్చిన తర్వాత నేను మొత్తం వివరంగా అన్నీ చూపిస్తాను. ఇలాగ ఈ అంజీరాకి మొత్తం దరిదాపు పది పదిహేను దాకా రూట్స్ కడుతున్నాము ఈరోజు.
అన్నీ వేర్ లైన్ కట్టాం కదండి, వాటికి ఏర్లు బాగా వచ్చినవి. ఇవన్నీ కట్ చేసి మేము వేరే గో బ్యాగ్లో టబ్బుల్లో ఈరోజు పెడుతున్నాము.
వీటికి ఆల్రెడీ ఒక కాయ ఉంది, ఆకులు ఉన్నాయి, చాలా వరకు స్టెమ్స్ వచ్చినాయి. ఇవ్వండి, ఈ ఎయిర్ లైన్స్ కడటం వల్ల అధిక దిగుబడి వస్తుంది, క్రాప్ ఎక్కువగా వస్తుంది. ఇవి ఆల్రెడీ మేము ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి మేము ఫిఫ్టీ డేస్ అవుతుంది ఇవి కట్టి. ఇది బాగా పెద్దగా ఉందండి లావుగా. దీనికి ఇక్కడ ఒకటి కట్టాము, ఈ పైన ఒకటి కట్టాము, మళ్ళీ ఈ పక్కన ఒకటి కట్టాము. మొత్తం మూడు వచ్చినాయి. ఇది కూడా కట్ చేస్తున్నాము. కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఈ కత్తి తీసుకున్నాము. రూట్లు చాలా పెద్దవి వచ్చినాయి చూసారా ఈ స్టెమ్కి. అలాగే దీనికి కూడా వచ్చేసినాయి. ఇదిగోండి, దీనికి కూడా చాలా పెద్ద పెద్ద రూట్లు వచ్చినాయి. దీనికి ఐదు కాయలు ఉన్నాయి. దీన్ని జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి. వీటికి ఇప్పుడు మనం టబ్బులో పెడతాం కదండి, వీటికి పోషణ ఎక్కువ రాదు కాబట్టి కొంచెం ఆకులు మనం తీసేసుకోవాలి. ఎంత ఆకులకి ఆ రూట్స్ పోషణ సరిపోదు బలం, అందుకని మనం కొంచెం వీటిని ఇలా కట్ చేసేసుకుని ఇలా చేసుకుని పెట్టుకోవాలండి. పెట్టుకుంటే అప్పుడు ఇది రూట్స్కి పోషణ సరిపోతుంది.
చూడండి, రూట్స్ బాగానే వచ్చినాయి దీనికి. దీనికి చాలా ఎక్కువ రూట్స్ వచ్చినాయి చూసారా. ఇవన్నీ రూట్స్ ఏనండి, ఇవి చాలా ఎక్కువగా వచ్చినాయి రూట్స్. చాలా జాగ్రత్త తీయాలి. దీనికి చాలా రూట్స్ వచ్చినాయండి ఇవి, అందుకే కూడా చాలా జాగ్రత్తగా తీయాల్సి వస్తుంది. చూడండి, దీనికి మాత్రం రూట్స్ చాలా ఎక్సలెంట్గా వచ్చినాయి. కట్టినన్నిటిలో ఇది బాగా వచ్చినాయి రూట్స్. దీన్ని కూడా కిందలో సెట్ చేస్తున్నాము. ఇదిగోండి, ఆకులు మొదల్లోనే వస్తాయి అంజీరా ఫ్రూటు. ఈ ఆకులు కట్ చేస్తాం కదండి, ఆకులు ఆల్రెడీ మొదల్లో వస్తున్నాయి అంజీరా ఫ్రూటు. దీనికి కూడా అలాగే వచ్చింది, దీనికి కూడా అలాగే వస్తుంది ఆకు మొదల్లోనే అంజీరా ఫ్రూట్. ఇలా అన్ని మొక్కలకి ఆకులు తీసామండి. వీటిలన్నింటినీ మన టబ్బుల్లో పెడుతున్నాం. బాబాయ్, దీన్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. స్టెమ్స్ ఎక్కువగానే ఉన్నాయి, అదే రూట్స్ ఎక్కువగా వచ్చినాయి దీనికి. అలాగే స్టెమ్స్ కూడా ఎక్కువగా ఉండబట్టి ఆ స్టెమ్ మళ్ళీ ఇబ్బంది అవ్వకుండా ఉండాలని దగ్గరికి కట్టాము దీన్ని. ఇదిగోండి, రూట్స్ కూడా చాలా బాగా వచ్చినాయి దీనికి. రూట్స్ ఇవి చాలా బాగా వచ్చినాయి. దీన్ని ఇందులో పెడుతున్నాను.
ఈ రెండింటిని ఇలాగా ఒకే దాంట్లో పెట్టాము, పెట్టి వేసేస్తున్నాము. ఇక ఈ పైన ఫంగస్ రాకుండా మనం పసుపు అలాంటిది ఏమైనా పెట్టుకోవాలి, మట్టి కానీ. ఇలా వేసిన తర్వాత దానికి నీరు పోసి మనం నీడ పట్టున పెట్టి ఉంచితే ఒక టెన్ డేస్కి బాగా సెట్ అయిపోతుందండి.
ఎయిర్ లేయరింగ్ కట్టిన వాటిల్లో కొన్ని ఏమో కింద గార్డెన్లో టబ్లో వేసి పెట్టామండి ఇలాగా, మిగతా కొన్ని పైన టెర్రస్ గార్డెన్లో పెట్టాము. ఆ వీడియో కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
మన మొక్కలకి ఎప్పుడైనా మట్టి ఈ రకంగా తడిపొడిగా సరి చేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకుంటే మొక్కలు బాగా గ్రోత్ వస్తాయి. ఇందులో కౌడంగు, ఇసుక ఈ మట్టిలో కలుపుకుని ఇలా తడిపొడిగా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మనం ఏ మొక్కలు పెట్టినా సరే తొందరగా అవుతాయి, గ్రోత్ అవుతాయి. ఇలా తడి తడిగా ఉండాలి. ఇలా ఉంటే మనకి తొందరగా సెట్ అవుద్ది. ఇది ముందు మట్టి సెట్ అయింది, ఆ తర్వాత మొక్క పెడితే అది తొందరగా సెట్ అవుతుంది. ఇలా కలుపుకోవాలండి. మనం ఈ అంటుకట్టినట్లకే కాదు, కొత్త మొక్కలు ఏవైనా సరే మనం పెట్టే ముందు కూడా మట్టిని ఇలా సెట్ చేసుకోవాలి. సాయిల్ని ఇలా సాయిల్ని సెట్ చేసుకుని పెట్టుకుంటే మొక్కలు చాలా తొందరగా గ్రోత్ అవుతాయి. ఇక్కడ వీ షేప్ వచ్చిందండి కొమ్మ, దీని నుంచి కట్టాము. చాలా పొడుగ్గా ఉంది. ఈ మధ్యలో కూడా ఒకటి కట్టాము, చాలా పెద్దది ఇది. దీన్ని రెండు కొమ్మలుగా సెట్ చేసాము. రెండు చోట్ల ఎయిర్ లైన్ కట్టాము, ఎయిర్ గ్రాఫ్టింగ్. అంటే ఈ ఒక్క కొమ్మ బేస్ చేసుకుని చూసారు కదా ఇది ఎంతలా ఉందో, ఇది ఒక్కడ బేస్ చేసుకుని ఇక్కడ ఒకటి, ఇది రెండు, ఇది మూడు, ఇక్కడ నాలుగు, అలాగే ఇక్కడ నుంచి వీ షేప్ వచ్చిన దానికి ఇది ఒకటి ఐదు, ఇక్కడ ఒకటి ఆరు కట్టాము. మొత్తం ఎయిర్ లైన్స్ ఆరు ఎయిర్లు చాలా బాగా వచ్చినాయి. దీనికి కాయలు ఎక్కువగానే ఉన్నాయి. ఇది రూట్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. అలాగే ఈ కొమ్మకు వచ్చేపాటికి దీనికి కూడా ఇక్కడ ఉన్నాయి అంజీరా ఫ్రూట్స్. వీటికి రూట్స్ బాగా వచ్చినాయి. దీనికి కూడా కాయలు చాలా ఎక్కువగానే ఉన్నాయి.
చూసారండి, చాలా రూట్స్ వచ్చినాయి దీనికి మొత్తం. ఇవన్నీ రూట్సే. దీన్ని ఈ వాటర్ క్యాన్లో పెట్టేస్తున్నాము. అసలు ఎయిర్లు అంటే ఇలా రావాలి, రూట్స్ అంటే ఇవి రూట్స్. మొత్తం రూట్స్ చాలా బాగా వచ్చినాయి దీనికి కూడా. మొత్తం ఫుల్గా సరౌండ్ మొత్తం రూట్స్ వచ్చినాయి. తెలిసి లైటింగ్ ఉంటుంది. దీనికి రూట్స్ చాలా బాగా వచ్చినాయండి. చూద్దాం. అబ్బా వండర్,
ఎయిత్ వండర్
ఎయిత్ వండరా.
ఎవరికి రావు రూట్స్, మనకు మాత్రమే వచ్చినాయి.
ఎందుకురా అందరికి వస్తాయి కరెక్ట్గా చేస్తే పద్ధతి ప్రకారంగా మేము చెప్పినట్టుగా రూట్స్ అందరికి వస్తాయి. చూసారా ఫ్రూట్స్ ఎలా వచ్చినాయో, సూపర్గా వచ్చినాయి. ఇక చూసారా రూట్స్ ఇవన్నీ జూమ్ దగ్గర చూపించు. ఓకే, ఇంకా లాస్ట్దండి, దీనికి కూడా రూట్స్ ఎలా వచ్చినాయి చూసి బాబా బాబా చాలా బాగా వచ్చినాయండి రూట్స్. కట్టిన మొదలు దీనికి చాలా ఎక్కువగా కూడా వచ్చినాయండి రూట్స్. అసలు అంత బాగా వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగా వచ్చినాయి. ఓకే, రూట్స్ ఈ వంపుల్లో బాగా ఇరుక్కుపోయినాయండి. ఇదిగోండి రూట్స్ చాలా బాగా వచ్చినాయి చూసారా, ఆ పైకి కూడా వచ్చేసినాయి రూట్స్. దీనికి టబ్బు సరిపోదు కదా, ప్రస్తుతానికి ఇందులో పెడుతున్నాము, తర్వాత చేంజ్ చేస్తాము.
ఇంకా వెల్త్గా ఉన్న టబ్బుల్లో కూడా మట్టితో నింపుతున్నాము.
ఇండియన్ అందులో వేసాను ఇంకా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.